Thank you, sir.
Moment when our Honorable Prime Minister will be dedicating various railway projects across the country. Indian Railways has always planned for the rail infrastructure development in the state of Andhra Pradesh, and Andhra Pradesh has been given a record 9,138 crores of budgetary allocation for 2024-25. Currently, works to the all fronts. Honorable Prime Minister shall be laying the foundation stone and dedicating 6,000 projects worth rupees 85,000 crore, and also flagging off 10 Vande Bharat Express trains and 4 extensions of Vande Bharat trains. As a part of it, Andhra Pradesh state will be having 133 one station, one product stalls, 3 PM Gati Shakti terminals, 7 goods sheds, 1 PM Jan Aushadhi Kendra, 2 rail coach restaurants, 12 sections of doubling third line and bypass line projects, and also introduction of the second Vande Bharat train between Secunderabad and Visakhapatnam. In Vijayawada division, we will be having 3 upgraded goods sheds at Tanuku, Bikkavolu and Eluru. We have 16 one station, one product stall functions catering for around 67 OSOP stalls. And Gudur, Bitragunta third line, Bitragunta, Karvadi, Chirala third line and Vijayawada bypass lines are being dedicated to the nation today. So this is a very joyous and momentous occasion for all of us, and I welcome all of you Honorable Shri Venka Ravindranath has graciously come here and he is present for on this gracious occasion. Our additional general manager is present. I welcome our additional general manager also. I welcome all the students, all the press and media, and all the participants.
చాలా ఆకట్టుకున్నాయి. వారికి రైల్వే శాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనకు సమయాభావం వల్ల ఎక్కువసేపు మాట్లాడటం అన్నది భావ్యం కాదు. సో గౌరవ ఎమ్మెల్సీ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
I request DRM sir to felicitate.
చాలా సుదినం ఈరోజు రైల్వేస్ ప్రోగ్రాము. ఇది నా సెకండ్ ప్రోగ్రాము. ఫస్ట్ ప్రోగ్రాంలో ఒక నరేంద్ర పాటిల్ గారు ఆహ్వానం చేయడంతో స్టేషన్స్ అన్ని డెవలప్మెంట్ కోసము ఆ రోజు శంకుస్థాపన చేయడం, ఈరోజు శంకుస్థాపన చేయడం అలాగే కొత్త మన డివిజనల్ మేనేజర్ గారు నరేంద్ర మోడీ గారికి, మన పాటిల్ గారికి, అలాగే ధనంజయ రెడ్డి గారికి, ఇప్పుడే చేసిన ఎంపీ గారికి, అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు నేను తెలియజేస్తున్నా. మరి భారతదేశంలో ఎప్పుడు కూడా ఎకానమీ డెవలప్ అవ్వాలంటే వాణిజ్యం బాగా పెరగాలి. వాణిజ్యం బాగా పెరగాలంటే ఇప్పుడు కాంపిటీషన్ బాగా పెరుగుతుంది. లాజిస్టిక్స్ అనేది చాలా మెయిన్ ఒక పాత్ర పోషిస్తుంది. ఏ ప్రోడక్ట్ అయినా ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా, ఎక్స్పోర్ట్ చేయాలన్నా లాజిస్టిక్స్ టేక్స్ 20 to 25% charges అవుతున్నాయి. దాన్ని మినిమైజ్ చేయడం మూలంగా మనం కాంపిటేటివ్గా చేయగలుగుతాం, ఎక్స్పోర్ట్లో కాంపిటేటివ్గా ఉండగలుగుతాం, అలాగే ఒక స్టేట్ టు స్టేట్ ఒక ట్రేడ్లో కూడా కాంపిటీషన్ మనం చేయగలుగుతాం. మరి ఎక్కడ లాజిస్టిక్ తక్కువ అవుతాయంటే రైల్వేస్ ద్వారా ఎక్కువ చాలా తక్కువ జరుగుతాయి. రైల్వేలో గూడ్స్ కనుక మనం దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకుని ట్రాన్స్పోర్ట్ చేయగలిగితే చాలా లోయెస్ట్ ఛార్జెస్తో అవుతుంది. అందువల్ల ఈ గూడ్స్ డెవలప్మెంట్ చేయడం, అలాగే పాయింట్ టు పాయింట్ ట్రాన్స్ఫర్ చేయడం, ఇవన్నీ కూడా ఆధునీకరణ ఇప్పుడు వారు చేయడం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ వాడుకోవాలి. ముఖ్యంగా trade, commercial people, trade businesses ఎక్కువగా రైల్వేస్ కనుక వాడుకుంటే వన్ వే మనకి ట్రక్స్, లారీలు ఆ పొల్యూషన్ కన్నా ట్రైన్ ద్వారా ఎక్కువ క్వాలిటీ అవుతుంది, కాంపిటేటివ్గా అవుతుంది. కనుక దీన్ని ఎక్కువ వాడుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, మరి ఇలాంటి మంచి పథకాలు ఇక్కడ చేయడం, ఏలూరు ఒక మన జిల్లాలో ఈ విధంగా చేయడం, అలాగే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇప్పుడే చెప్పారు 9,000 కోట్ల వరకు అభివృద్ధి కార్యక్రమం చేయడం. అంటే రైల్వేస్ అనేది ఎప్పుడు కూడా ఉంటాయి, అనేక కోట్ల మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి వారికి వసతులు కల్పించడం, వారికి ఫెసిలిటీ ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. మరి ఈ సందర్భంగా Eluru parliamentary ఒక మన ఎంపీ మన కోటగిరి శ్రీధర్ గారికి, అలాగే ప్రధానమంత్రి గారికి, అలాగే అందరికీ కూడా అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. Thank you very much.
నిధులు.
ఈ రోజున ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ముఖ్యంగా one station one product units 193లో, ఆంధ్రప్రదేశ్లో 111, అలాగే పిఎం గతిశక్తి కార్గో టెర్మినల్స్లో 3, అలాగే జన ఔషధ కేంద్రాలు, తర్వాత double line, third line, railway coach ఇట్లాంటి అన్నింటినీ కూడా ప్రారంభించడం. ఇక్కడికి వచ్చేసరికి ఏలూరులో గూడ్స్ షెడ్స్ దీనికి సంబంధించి 5 కోట్లు వెచ్చించి ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు గవర్నర్ గారు సమక్షంలో మనం ఇదందరూ కూడా చేసుకోవడం చాలా సంతోషకరం. అలాంటి సభలో పాల్గొనే అవకాశం ఒక పార్లమెంట్ సభ్యుడిగా నాకు కలగడం కూడా చాలా అదృష్టంగా భావిస్తూ, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహం, అలాగే దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ తమ వాటాల నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో రైల్వే ప్రాజెక్టులను కూడా అభివృద్ధి చేసేందుకు మనం ముందుకు పయనిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ చూపించి రాష్ట్రంలో ఉన్న పెండింగ్ రైల్వే ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేయడానికి రైల్వే అధికారులు కూడా చొరవ చూపించి ఈ ప్రాజెక్ట్స్ను ముందుకు తీసుకువెళ్తారని, అలా చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు కృతజ్ఞులై ఉంటారని, మౌలిక వసతుల కల్పనలో రైల్వే కూడా ఈ అవకాశం కల్పించినటువంటి రైల్వే అధికారులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा यमुना गंगा तव शुभ नामे जागे। मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे।
आज योजनाओं का राष्ट्र को ये घोलवड़ खंड एवं ईस्टर्न डेडिकेटेड फ्रेट कॉरिडोर का।
माननीय प्रधानमंत्री जी, आपका 140 करोड़ का परिवार आपकी तपस्या में आप।
प्रधानमंत्री महोदय।
बदल रहा है भारत। वर्ष 2000 बड़ी परियोजनाएं। प्रधानमंत्री जी आज 10 नई वंदे भारत, 4 वंदे भारत ट्रेनों का विस्तार, 2 नई घोलवड़ सेक्शन और न्यू खुर्जा सानेवाल सेक्शन साथ ही कर रहे हैं वेस्टर्न डेडिकेटेड फ्रेट कॉरिडोर के ऑपरेशन कंट्रोल सेंटर का लोकार्पण। प्रधानमंत्री जी के मार्गदर्शन में बीते वर्षों में देश में 2500 किलोमीटर से अधिक डेडिकेटेड फ्रेट कॉरिडोर का निर्माण किया जा चुका है और शेड्स का राष्ट्र को समर्पण एवं 19 railway workshop, loco sheds, pit lines, coaching depot के साथ फलटण रेस्टोरेंट को कर रहे हैं राष्ट्र को समर्पित, जहां रेल यात्री और स्थानीय लोग लजीज व्यंजनों का उठा सकेंगे आनंद। पूरे देश के सर्वांगीण विकास का जो महाअभियान माननीय प्रधानमंत्री जी चला रहे हैं, उसमें ये रेल
निवेदन है कि 10 नई वंदे भारत का मार्गदर्शन करें। माननीय प्रधानमंत्री महोदय से विनम्र अनुरोध है, अपने बहु
लोकप्रिय मुख्यमंत्री श्रीमान भूपेंद्र भाई पटेल, कैबिनेट में मेरे साथी रेल मंत्री श्री अश्विनी वैष्णव जी, शायद रेलवे के इतिहास में एक साथ हिंदुस्तान के हर कोने में से अधिक से सिर्फ और सिर्फ रेलवे के प्रोजेक्ट देश को मिले हैं।
और इसके उपरांत समय का अभाव रहता है मुझे।
Sir. May I now request Sri V. Rambabu, Senior Divisional Commercial Manager, Vijayawada, to propose vote of thanks.
Andhra Pradesh, Shri S.
Trade and industry and all the participants. Good morning to the rail users. On behalf of South Central Railway, with the heartiest thanks to the nation. I would also like to thank and also partaking in this function. It will be incomplete without expressing our great representatives from trade, industry, logistics and goods shed Hamas for their constant support and patronage. I am very much thankful to each and every member of Team Vijayawada for successfully organizing this important event. Last but not, good day to all.
Thank you, sir.
Jana Gana मन अधिनाभ Sindh Gujarat Marathwada Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
Jai Hind.